ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హిందూ బంధువులందరికీ నా నమస్కారము. కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబునకు సమాధానము చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహాధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీర ధారణము వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మ కర్మ సంబంధము కలుగునని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి విన్నవించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును నహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వ్యాఖ్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానము కారణమగుచుండును కాన అహం బ్రహ్మ అను వ్యాఖ్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనెను, ఈ దేహము అంతా కర్మ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామియే సచ్చిదానంద రూపమైన పరమాత్మ. నా అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆయాత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానరూపై శరీరేంద్రియములను మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసే వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నొకే రీతిలో ప్రకాశించుతూ నుండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీరేంద్రియాలలో నొకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులనన్నింటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయముగా అందుచేత అస్థిరమగు శరీరేంద్రియాలు కూడా నామరూపముతో నుండి నశింప చేయున చేయుటయేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుమ్న అవస్థలు స్థూల సూక్ష్మ కారణ శరీరంబులను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుమ సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునటుల శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకొని అనుకొనిదే ఆత్మ.
దీపం గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునటుల ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమస్పదమగు వస్తువేదో అది ఏ పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కిచ్చిత్ జ్ఞాత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థము. తత్ అను పదము అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞాత్వాది ధర్మములను వదిలివేయక సచ్చిదానంద రూపమొకటియే నిలుచును. అది ఏ ఆత్మ. దేహ లక్షణము ఉండుట, శరీరము జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగాలు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్వత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞాత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నది, అది ఏ ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినది అని ఏ విధముగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలం అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలం అనుభవింతుయు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార బంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యము కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మ అనుష్ఠానము చేయవలయును. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇటు స్కందపురాణంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తదశ అధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తము. భక్తిపూర్వక సమర్పణ. సత్కర్మల అనుష్ఠాన ఫలము పద్దెనిమిదవ అధ్యాయములో తెలుసుకుందాము.